గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో మనము సోషల్ మీడియాలో చూస్తున్నాం దారుణాలు. ఆ హెడ్లైన్స్ చూస్తుంటేనే, ఆ టైటిల్స్ థంబ్నైల్స్ చూస్తుంటేనే భయం వేస్తుందండి. ఆ టైటిల్స్ చూసి వీడియో ఓపెన్ చేయాలంటే ఇంకా భయం వేస్తుంది. కానీ అసలు సమాచారం ఏంటి, ఏం జరిగింది తెలుసుకోవాలి కదా. దానికోసమని కొంచెం వీడియో చూస్తుంటే కాస్త అలా చూస్తామో లేదో మనసు కరిగిపోతుంది, ఏడుపు వచ్చేస్తుందండి, భయం వేస్తుంది. సమాజం ఏమైపోతుంది, ఈ తీరుగా ఎందుకు తయారవుతున్నారు జనాలు అని భయపడిపోయే పరిస్థితి. ఒక మహిళ తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ముగ్గురు పిల్లల్ని చంపేసింది. ఆ తర్వాత ఇంకొక మహిళ ఏదో ఎక్కువ స్ట్రెస్ అని ఇలా రకరకాలుగా చెప్తున్నారు, కారణాలు మనకు తెలియదు. కానీ ఇద్దరు బిడ్డల్ని అన్యాయంగా చంపేసింది, అతి కిరాతకంగా చంపేసింది. ఆమె భర్త బోరుమని ఏడుస్తున్నారు, ఇంటిలో పాది ఏడ్చేస్తున్నారు. సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే సమస్యలు ఏమీ లేవు, ఇప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉంటుంది, ఏదో స్ట్రెస్గా ఉంటుంది, భార్యాభర్తలు కూడా గొడవలు ఏమీ లేవు, మా అల్లుడు చాలా మంచోడు అని కూడా ఆమె పుట్టింటి వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది, ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటుంది, ఆ ఒత్తిడి తట్టుకోలేకే పిల్లల్ని చంపేసింది అనే కబుర్లు వస్తున్నాయి బయటికి. ఇంకెవరైనా ఇంకో మహిళ తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని కడుపును కన్నా ముగ్గురు పిల్లలను చంపేసింది కిరాతకంగా. ఇలాంటి ఘోరాలు ఇంతకు ముందు రోజుల్లో, ఇంకా చెప్పాలంటే ఒక 20 ఏళ్ల క్రితం కూడా మన చిన్నతనంలో కూడా విని కని ఎరగమండి. ఇంకా చెప్పాలంటే భర్త మంచివాడు కాక దారి తప్పి వదిలేసిన, ఇంటి బాధ్యతలు పట్టించుకోకపోయినా, తాగుళ్ళకి జూదాలకి వ్యసనాలకి అలవాటు పడినా, లేకపోతే భర్త పోయిన వితంతువులైనా సరే నానా కష్టాలు సహించి తోడేళ్ల లాంటి మగవాళ్ల నుండి కూడా వీళ్ళని వీళ్ళని రక్షించుకుంటూ కూలీనాలి పనులు చేసి, మిషన్లు కుట్టి, పాలమ్ముకొని, కూలి పనులు పాచి పనులు కూడా చేసి ముగ్గురు నలుగురు బిడ్డలను కూడా పెంచి పెద్ద చేశారు, ఉన్నంతలో చదివించారు. అలాంటి మాతృమూర్తులను ఎంతోమందిని, వాళ్ళ గురించి పుస్తకాలు ఎవరు రాయక్కర్లా, వాళ్ళ గురించి సినిమాలు తీయక్కర్లా, అలాంటి వాళ్ళని ఎంతోమందిని మనం మన చుట్టుపక్కల చూసామండి. వాళ్ళు గొప్ప వాళ్ళు కాకపోవచ్చు, అంత కష్టపడి వాళ్ళు ఏమీ గొప్ప ప్రఖ్యాత వ్యక్తులు కాకపోవచ్చు, వాళ్ళ పేర్లు కూడా మనకే గుర్తు లేకపోవచ్చు. కానీ వాళ్ళ జీవితం మొత్తం హారతి కర్పూరంలా కరిగించుకొని నానా కష్టాలు పడి తిని తినక ఒకటి రెండు చీరలతోటి జీవితం అంతా గడుపుకుంటూ పిల్లలని పెంచి పెద్ద చేసి వాళ్ళకి ఒక జీవితం ఇచ్చి, ఆ తర్వాత ఆ పిల్లలు పట్టించుకోకపోయినా కూడా గుళ్ళో ప్రసాదమో ఎవరైనా పిలిచి పెట్టిన ముద్దో తిరిగి జీవనం గడుపుకున్న ముసలమ్మలను చూసామండి, వృద్ధమాతలను చూసాము. ఈ దారుణాలు ఏంటో, సమాజము ఎందుకు ఇలా భ్రష్టు పట్టిపోతుందో మాట్లాడుతున్నాననే కానీ ఎంత బాధగా ఉందో గుండె లోపల, అసలు మాట్లాడడానికి మాటలు రావడం లేదు. అన్యాయంగా ముక్కు పచ్చలారని పసిబిడ్డల్ని ఎలా దారుణాదారుణంగా చంపుతున్నారో వీళ్ళు మనుషుల కసాయి వాళ్ళు కూడా చేయరు కదండి ఈ పని. కసాయి వాళ్ళు కూడా చేయరండి, వాళ్ళకి మనసు రాదు. పసిబిడ్డను తీసుకెళ్ళి చంపు గొంతు కోయి అంటే కసాయి వాడు చేస్తాడు ఆ పని. జరిగినప్పుడు ఇలాంటి ఘటనలు అయ్యో పాప మనం అవి చూసి వీడియోస్ చూసి చలించిపోయో, నాలుగు కామెంట్లు పెట్టో, మా బోటోలు నాలుగు వీడియోలు చేసో అక్కడికి చేతులు దులిపేసుకుంటామండి. కానీ ఇలాంటి పరిణామాలు ఈ మధ్య కాలంలో ఎందుకు ఎక్కువ జరుగుతున్నాయి, కారణాలు ఏమిటి, ఇవి కూడా ఖచ్చితంగా మనకి చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఒక చర్చ అనేది ఉంటే అసలుకి ఇలాంటి వాళ్ళు ఎవరైనా మన చుట్టుపక్కల కానీ మన కుటుంబాల్లోనే ఉంటే మనం జాగ్రత్త పడటానికి వీలవుతుంది. బాగా చదువుకుంటున్నారు, ఈ చంపిన వాళ్ళు కూడా చదువులేని వాళ్ళు కాదు, బాగా చదువులు చదువుకున్న వాళ్ళు. చదువుకొని కూడా వీళ్ళు రాక్షసుల్లా కిరాతకంగా మృగాల్లా ప్రవర్తిస్తున్నారంటే అసలుకి ఆలోచించండి ఒకసారి. వీళ్ళకి నైతిక విలువలు లేవు, నైతికపరమైన వివేకము లేవు, మంచి తెలివితేటలు లేదు, జీవితం గురించి సానుకూల దృక్పథము లేదు, భవిష్యత్తు గురించి మంచి ఆలోచనలు, సానుకూలమైన దృక్పథం కానీ ఏమీ లేదు. ఏదో పుస్తకాల్లో ఇంగ్లీష్ చదువులు చదివారు అంతవరకే, జీవితం పట్ల ఒక స్పష్టమైన అవగాహన లేదు. ఇలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఎదుటి వాళ్ళు ఏమో కుటుంబం మంచిది కదా, పిల్ల బాగుంది కదా, కట్టాలు ఇస్తున్నారు కదా అని ఏవో ఒక ఆలోచనతో, అంటే పెళ్లి కావట్లేదు అది ఆలస్యం అయిపోతుందనో వీడు చేసేసుకోవడం. సరే, చేసుకునే ముందు ఎవరికి ఎవరి గురించి తెలియదు అనుకోండి, చేసుకున్న తర్వాత అయినా సరే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది వాటి కనిపెట్టుకుని ఉండాలండి. అంత గుడ్డిగా జీవిత భాగస్వాములు ఎలా ఉంటారు చెప్పండి? ఒక మహిళ అక్రమ సంబంధంలో ప్రియుడి కోసం ముగ్గురు బిడ్డలను చంపుతూ ఉంటే అన్నాళ్ళు పక్కనే ఉన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎందుకు కనిపెట్టలేకపోయారు? వీళ్ళ ప్రవర్తనని ఏమాత్రం పట్టించుకున్నా కనిపెడతారండి. ఒక మహిళ ఎప్పుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ, ఎప్పుడూ సైలెంట్గా ఉంటూ, ఒక విధమైన స్ట్రెస్తో ఉంటే కూడా ఉన్న భర్త కానీ లేదంటే పుట్టింటి వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు ఆలోచించండి. ఇప్పుడు ఎప్పుడు ఏవో పనుల్లో ఉండేవాళ్ళు, అసలు బిజీగా ఉండేవాళ్ళు, ఎప్పుడైనా కాసేపు ఒక ఏకాంతంగా ఒక కాసేపు గడపడానికో, ప్రశాంతంగా ఆ వేళలో నిద్రపోవడానికో, లేదంటే ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చిన పనులు ఏమైనా చేసుకోవడానికి కొంత ప్రైవేట్ స్పేస్ టైం అనేది కావాలి. అంతవరకు సమంజసమే. అసలు ఎప్పుడూ ఒంటరిగా ఉంటూ, ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటూ, వీళ్ళు సోషల్ మీడియా, ఇదిగో ఈ ఫోన్ ఉందే, ఈ ఫోన్ వచ్చాక ఈ దరిద్రం పెరిగిపోయింది. దీనిలో రకరకాల వీడియోలు, రకరకాల రీల్స్, రకరకాల షార్ట్స్, రకరకాలన్నీ చూడటం వలన మనసు మీద విపరీతమైన ప్రభావం పడుతుంది అన్న విషయం గుర్తుపెట్టుకోండి. సోషల్ మీడియానే కారణం. అసలు ఎంత దారుణం అంటే ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు కూడా ఎలా వస్తున్నాయో తెలుసా అండి? ఈ మధ్య రీసెంట్గా అదే మన వీడియో మీద ఏదో యాడ్ వస్తుంటే చూశాను. ఆ సినిమా ఏంటంటే బయట నుంచి పిల్లలు ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు హాల్లో. పనం వచ్చి అమ్మా డోర్ తీ, అమ్మా డోర్ తీ అని కొడుతూ ఉంటుంది. ఎంతసేపు తీదు, గట్టిగా నెట్టేస్తే లోపల ఊరేసుకుని ఉంటుంది. ఒక కుర్తీ వేసుకున్న హీరోయిన్, పిల్లల తల్లి ఊరేసుకొని కనపడుతూ ఉంటుంది. ఇలాంటి సీన్స్ సినిమాల్లో ఏదో యాక్షన్ మూవీస్ అనేసి చూపిస్తున్నారే, చూసే వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది మీరు ఆలోచించారా?
మనకి బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో కూడా సినిమాలు ఉండేవండి. అసలు ఇప్పుడు వచ్చే సినిమాలు వీటిని కానీ నిషేధించకపోతే కుటుంబంలో ఇలాంటి పరిణామాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. ఇవి చూసి పబ్లిక్ మీద విపరీతంగా ఇంపాక్ట్ పడుతుందండి. నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నా, ఈ సినిమాలు సమాజాన్ని నాశనం చేసేస్తున్నాయి. బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఇలా ఉన్నాయా? ఒక తండ్రి విడిచిపెట్టినా, తండ్రి పోయినా ఆ ఇల్లాల పిల్లల్ని ఎంత కష్టపడి పెంచి పెద్ద చేసింది. ఎన్ని అవమానాలు సహించి, తినటానికి ఉన్నా లేకపోయినా, కట్టుకోవడానికి ఉన్నా లేకపోయినా, ఉంటాను నీడనున్నా లేకపోయినా సరే సహించి తన బిడ్డల రెక్కల కింద పక్షులు దాచుకున్నట్టుగా దాచుకొని పెంచిన సినిమాలు ఉన్నాయి. కానీ ఇలా యాక్షన్ సన్నివేశాలు చూపించి ఊరేలా వేసుకుందో, అసలు ఊరేసుకుంటున్నట్లుగాను ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా చూపించండి మీరు. చూపించే వాళ్ళు కాదు ఆ రోజుల్లో. ఏదో ఇక చనిపోయింది అనే ఒక సీను, ఆ తర్వాత ఏదో కాస్త చూపించి ఏడిపించి ఏడవడం జనాలు, అవి తప్ప వాళ్ళు ఊరేసుకున్నప్పుడు ఏ యాంగిల్ నుండి ఎలా ఏలాడుతుంది ఏంటి కెమెరాలు పెట్టి చూపించేవాళ్ళు కాదండి. మొత్తము చూపిస్తారండి. కొందరు స్ట్రెస్ ఫీల్ అయ్యారు ఇలాంటివి చూసి మనం కూడా ఇలాగే ఊరేసేసుకుందాము, పిల్లలు హాల్లో ఆడుకుంటుంటారు, మనం ఇలాగే చనిపోదాం. నిజమండి, చూడగానే అలా అయిపోతారా అని మీరు అనొచ్చునేమో. అలా అయిపోయేలాంటి మెత్తటి స్వభావాలు ఉన్న వాళ్ళు చాలామంది మన సమాజంలో ఉన్నారు. అది చూడగానే అది వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది, మనం కూడా ఇలాగే చేద్దాము అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ సినిమాలు కారణం కాదా చెప్పండి? ఈ సోషల్ మీడియా కారణం కాదా చెప్పండి? ఎన్ని వీడియోస్ చెప్పారు సినిమాలు ఈ సమాజాన్ని నాశనం చేస్తున్నాయి. ఏదో సరదాగా కాలక్షేపానికి చూసి నవ్వుకునే విధంగా ఉండాలి సినిమాలు అంటే. యాక్షన్ సినిమాలు, మర్డర్ సినిమాలు, నేరాలు ఘోరాలు సినిమాలు, సస్పెన్స్ సినిమాలు ఎవరు తీయమని అడిగారండి? వీటిని అర్జెంటుగా బ్యాన్ చేయకపోతే సమాజంలో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయి. ప్రభుత్వం వారిది గుర్తుపెట్టుకోవాలి. రెండవ విషయం, సోషల్ మీడియా కూడా. సోషల్ మీడియాలో కూడా ఏవి పడితే అవి చూపించడం, రీల్స్ పేరుతోటి, యూట్యూబ్ షార్ట్స్ పేరుతోటి చిల్లర పనులన్నీ చేసి చూపించడం, అవన్నీ చూసి జనాలు విపరీతంగా ప్రభావితం అవుతున్నారు, ఎడిక్ట్ అవుతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అనేది ముమ్మాటికి నిజము, నిజము, నిజము. ఎవరు కాదంటారో కాదనండి. ఇంకొక విషయము, ఫుడ్. ఫుడ్ కూడా మన మీద విపరీతంగా ప్రభావం చూపిస్తుంది. పాత రోజుల్లో ఫుడ్ అంటే మనం ఏమైనా పిండి వంటలు, భోజనాలు ఇంట్లో వండుకొని శుభ్రంగా తినేవాళ్ళము. అలాగే ఏదైనా హోటల్లో కూడా ఏముండేది, ఇడ్లీ, పెసరట్టు, దోశ, ఉప్మా, గారెలు, ఇవి తప్ప ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు రకరకాల రకరకాల సాసులు వేసినవి, బిర్యానీలని, అవని ఇవని, అందులో ఏ మాంసాలు కలుపుతారో తెలియదు. రకరకాల ఫుడ్స్ స్విగ్గీస్, జొమాటోలో బుక్ చేసుకొని తెప్పించుకొని తింటున్నారు. ఫుడ్ తినే విషయంలో ఎవ్వరికీ కూడా ఏమాత్రం కంట్రోల్ లేదు. ఎవరికి ఏది నచ్చితే తినిపడేస్తున్నారండి. తీసుకునే ఆహారం ఖచ్చితంగా మనసు మీద ప్రభావితం చూపిస్తుందండి. తీసుకునే ఆహారం జనాల్ని మందబుద్ధుల్ని చేస్తుంది. ఆహారం కూడా జనాల్ని స్ట్రెస్కి గురి చేస్తుంది. ఆహారం కూడా మనుషుల్లో పైత్యం బాగా ప్రకోపించేలా చేస్తుంది. ఆహారం మనుషుల్లో కామం పెరిగేలా చేస్తుంది. ఆహారం మనుషుల్లో కోపం పెరిగేలా, సైకో స్వభావం పెరిగేలా చేస్తుంది.
ఖచ్చితంగా నేను చెప్తుంది నిజము, నేను చర్చ కూడా రెడీ. ఏవి పడితే అవి దేంతో చేశారు, ఎవరు చేశారు, ఏం కలిపారో లేదు, ఏవి పడితే అది తినేయడం. ఒక రకంగా మందబుద్ధుల్లాగా, సైకోల్లా, ఎవరితో కలవకుండా ఉన్మాదంగా ఉంటాం. లేదంటే విపరీతంగా కోపం వచ్చి తిరగబడి కత్తడం, ఏదైనా చేతిలో ఉంటే కత్తి తీసుకుని కూడా పొరగడం, పిల్లల్ని కూడా చంపే స్థితికి వచ్చేస్తున్నారంటే ఆలోచించండి. సనాతన ధర్మం ఏ విధంగా చెప్తుందో ఆ విధమైన జీవన విధానం, భారతీయ జీవన విధానము మనం మన చేతులతో నాశనం చేసుకున్నాం. ఎంత అన్యాయం అంటే పెళ్ళయ్యి 3 కాన్పులయ్యి 2 కాన్పులయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఆపరేషన్లు అయిన తర్వాత కూడా ఇంకా పరాయి మగాడి మీద ఏముందని మోసెడుతుందో ఈ ఆడవాళ్లకు నాకు అర్థం కావట్లేదు. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునే ఆడవాళ్ళని అడుగుతున్నాను నేను. పిల్లలు పుట్టి 2-3 కాన్పులు అయిపోయి ఆపరేషన్ అయినా కూడా ఇంకా మీ దగ్గర ఏముందనేసేసి ఏం కోరికలు ఉంటాయని మీరు పరాయి మగవాళ్ళ వెంట కూడా పడుతున్నారు. పరాయి మగవాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని పసిబిడ్డలు అడ్డంగా ఉన్నారని చంపేస్తున్నారంటే పోతన లేకపోతే శూర్పణఖ, తాటకి ఇలాంటి రాక్షసులు కూడా ఇలాంటి పనులు చేసి ఉంటారు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారా? ఏదేమైనా కూడా సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఉండి ఎవరితో కలవకుండా ఒత్తిడిగా ఫీల్ అవుతూ ఒంటరిగా ఉంటూ సరిగ్గా అడిగిన దానికి జవాబు చెప్పకుండా బద్ధకంగా ఉంటూ నీరసంగా ఉంటూ పిల్లల్ని కూడా ఇంట్రెస్టింగ్గా చూసుకోకుండా ఉండే తల్లులు కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ప్రాథమిక దశలోనే కనిపెట్టి వాళ్ళకి సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ చేపించండి. పిల్లలకి ఇలాంటి వాళ్ళని దూరంగా ఉంచండి. అమ్మమ్మ ఇంటికో నానమ్మల ఇంటికో పంపించేయండి. లేదంటే వాళ్ళ మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఇలా చంపేసినా చంపేస్తారు. ఎవరైనా సరే అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు మహిళలు, పిల్లలు నుంచుకొని కూడా వేరే ఎవరితోటి అక్రమ సంబంధాలు ఉన్నాయి అనే విషయం ఎవరైనా సరే కుటుంబ సభ్యులు బంధువులు తెలుసుకున్నప్పుడు కనీసం ఒక మానవత్వంతో ఆ పిల్లల మోహం చూసైనా సరే ఆ పిల్లల్ని దూరంగా పెట్టడమో లేదంటే ప్రతి క్షణము ఏం జరగకుండా కనిపెట్టుకొని ఉండటమో ఏదో ఒకటి చేయండి. పిల్లల విషయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు ఈ మాత్రం బాధ్యత తీసుకోలేరా? పిల్లలు దైవంతో సమానం కదా. వీళ్ళ అక్రమ సంబంధాలకి, వీళ్ళ స్ట్రెస్కి, లేకపోతే వీళ్ళ మెంటల్ కండిషన్స్కి పసిపిల్లలు అన్యాయంగా ఏం పాపం చేశారని బలైపోతారు చెప్పండి. మనుషులతోటి కనీసం మాట్లాడటము, చిరునవ్వుతో పలకరించడము, వాళ్ళ క్షేమ సమాచారాలు కనుక్కోవడము, మరీ వాగుడుకాయలో ఎక్కువ మాట్లాడలేకపోయినా సరే కాస్త అయినా సరే వాళ్ళతోటి ఉండడం అనేది ఒక ప్రతి మనిషికి ప్రాథమికమైన అవగాహన. ప్రతి మనిషికి యాటిట్యూడ్ అలా ఉంటుంది. దానికి విపరీతంగా ఉండి ఎప్పుడూ ఒంటరిగానే ఉండాలనిపిస్తుంది, ఎప్పుడూ ఒత్తిడిగా ఉంటూ ఇంట్లో వాళ్ళతో కూడా సరిగ్గా మాట్లాడకుండా ఎప్పుడు అలిగినట్లు ఉండడము, ఒంటరిగా ఉండటం ఇలా ఉన్నాయంటే మానసిక వైకల్యం అని గుర్తుపెట్టుకొని ఇమీడియట్గా వాళ్ళని రిపేర్ చేయించండి. సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించండి. ఏ మహిళ అయినా సరే పిల్లల్ని ఉంచుకొని అక్రమ సంబంధము ఉంది అని స్మెల్ వస్తే చాలా పిల్లల్ని అమ్మమ్మ గారో, నాయనమ్మ గారో, మేనత్త గారో, పిన్నమ్మలో, పెద్దమ్మలు ఎవరో ఒకరు తీసుకుని వాడి దగ్గర పెట్టుకొని జాగ్రత్త చేసుకోండి. పిల్లల్ని కాపాడుకోండి, భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు. అర్థమవుతుందా? పిల్లల్ని వీళ్ళ కామాలకి, వీళ్ళ సైకో ప్రవర్తనలకి దయచేసి బలి చేయకండి, కానీ వాళ్ళని బలి చేయకండి. చెప్పాలంటే నాకు కూడా బాధగా ఉంది, ఎంతో బాధ వేస్తుంది, అసహ్యం వేస్తుంది సమాజాన్ని చూసి. ఇలాంటి కేసులు ఎక్కడ ఎక్కడ ఉన్నాయనిపించినా కూడా పిల్లల మీద దృష్టి పెట్టండి. కొత్త భాగస్వాములకు తెలియాలి తేడాగా ఉంది ప్రవర్తన అనేసి తెలిస్తే వెంటనే పిల్లల్ని ఏదో ఒక రకంగా సేవ్ చేసుకోవాలి. తల్లిదండ్రులు కానీ ఎవరు లేకపోతే వాళ్ళని ఏదైనా హాస్టల్ లాంటిదో, ఆ పిల్లల క్రచ్లో ఏదో ఒక దాంట్లో పెట్టేయండి, దూరంగా పెట్టేయండి. ముందు వాళ్ళని కోసి చంపడము, నరికి చంపడము, కాల్చి చంపడము, ఈ ఉన్మాదాలు అంటే చెప్పుకుంటే ఈ బ్రహ్మహత్యల గురించి ఇంతకు మించి నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ వీడియో కూడా నాకు చేయడం చాలా బాధగా ఉందండి. కానీ ఎవరైనా ఉంటారేమో, ఎవరికైనా పనికి వస్తుందేమో, ఇలాంటి యాటిట్యూడ్ అని వాళ్ళ దగ్గర ఉండి పిల్లల్ని దూరంగా పెడతారు అనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో చేస్తాను. నాకు అంతకంటే మాటలు కూడా రావడం లేదు మాట్లాడడానికి. దయచేసి పిల్లల్ని రక్షించుకుందాం. ఇలాంటి రాక్షసుల బారి నుండి మన పిల్లల్ని రక్షించుకోవడానికి ఇంట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, బంధువులు కానివ్వండి, దృష్టి పెట్టి భగవత్ స్వరూపమైన పిల్లల్ని కాపాడుకోవాలని విన్నపం చేసుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధర్మం రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.